హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయేది మధ్యాహ్నం లంచ్లోకి మజ్జిగ చారు చేయబోతున్నానండి. ఎంత బాగుంటుందో, ఎందుకంటే వేసవకాలం కదండి, చక్కగా తినడానికి సేఫ్టీగా ఉంటుంది, టేస్ట్గానే ఉంటుంది. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో మీకు చూపి. నేను పెరుగు ఇంట్లోనే తోడు పెట్టుకుంటానండి. మేము గేదె పాలు తీసుకుంటాం అనమాట. మనం ఇలాంటి ఇలాగా ఇలా చేసేసుకోవాలండి. మ్యాషప్ చేసేసుకుంటే చక్కగా ముక్కల్లా ఉండకుండా చిక్కగా ఉంటుందండి మజ్జిగ చారు. అందుకని మనం ఇలా క్రీమ్లా చేసేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, నేను వాటర్ పోస్తున్నాను. మనకు కావాల్సినంత మనము చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకోవాలండి. గ్లాస్ అయితే గ్లాసు, అర గ్లాస్ అయితే అర గ్లాసు. నేను గ్లాసు వాటర్కి వేసాను. మనం వేసుకున్న వాటర్ వేసుకున్న తర్వాత ఎలా చిలుక్కోవాలండి, టేస్ట్ వస్తుందండి. మజ్జిగ చిలికితే చాలా కమ్మదనం వస్తుంది అనమాట. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూన్కి ఒక పది పచ్చిమిర్చి దాకా ఇరక్కొట్టేసానండి. ఇలా పేలకుండగా ఇవి వేపుకుందాం. ఇదిగోండి, మిర్చి వేగిపోయాయి, తీసేద్దాం. ఇవి కచ్చా పచ్చాగా దంపేద్దామండి. ఎందుకంటే కారం కదండి, మంట వచ్చేస్తే చేత్తో అయినా పిసుక్కోవచ్చు. ఇలా ఇలా నలిపేయచ్చండి చేత్తో అయినా. వేసవకాలం అనగానే గట్టిగా ఉండే కూరలతో తినలేమండి. సాంబార్ అని, పప్పు అని, మజ్జిగ చారని ఇలాంటివి బాగా ఇష్టంగా తింటారండి వేసవకాలం. మజ్జిగ చారు అయితే సెలవు కూడా కదండి, చాలా బాగుంటుంది అనమాట. దీనికి తోడు ముద్దపప్పు ఉంటే, బంగాళదుంపలు వేపుడు ఉంటే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అసలు మా ఇంట్లో నేను ఎప్పుడు చేసినా మూడు కంపల్సరీ చేస్తాను. అంతేనండి, అలా చాలు. మనం చితక్కొట్టి పెట్టుకున్నాం కదండి, ఈ ఈ పచ్చిమిర్చిని ఇలా వేసేసుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసానండి, టీ స్పూను పసుపు. ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకొని తాలింపు వేసేస్తానండి. తాలింపుకి కావాల్సినవి పచ్చెనపప్పు, మినపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అండి. ఇవి మనం వేపి ఇందులో వేస్తాం. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి తాలింపుకి. మనం పచ్చిమిర్చి వేపుకున్నాం కదండి, అదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాం. ఆయిల్ వీట్ అయిందండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేద్దాం. ఇప్పుడు మనం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేద్దాం. ఈ మజ్జిగ చారుని మనం తాలింపులో పోసేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరపప్పు అయినా, కందిపప్పు అయినా ముద్దపప్పు చేసుకుంటే అసలు అదిరిపోద్దండి. చారులోకి కంపల్సరీ ఉల్లిపాయ ఉండాలండి. కానీ కొంచెం పెద్ద సైజు కోసుకుంటే చక్కగా పంట కింద పడినప్పుడు బాగుంటుంది అనమాట. అందుకే నేను ఇలా కోస్తానండి. మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. సాల్ట్ సరిపోయింది లేదు చూస్తానండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నేను ఉజ్జాయింపుగానే వేసేస్తాను, అలాగే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంట్లో కూడా అంతే. ఇలా ఎంత ఈజీగా పదే పది నిమిషాల్లో అయిపోయిందో చూసారు కదా. మీరు ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.